నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ.పోలవరం మండలం జి వేమవరం, గుత్తెనదీవి, మురమళ్ళ, ముమ్మిడివరం, కాట్రేనికోన, తాళ్లరేవు యానంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవం కన్నుల పండుగలా జరిగింది. కోరిన కోర్కెలు తీర్చి తమ ఆపదల నుంచి రక్షించాలని సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించారు భక్తులు. తెల్లవారుజాము నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు క్యూలైన్లో బారులు తీరారు. షష్ఠి సందర్భంగా పంచమి కాలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాసన, ధ్వజారోహణ, కళ్యాణం జరిపించారు వేద పండితులు, అర్చకులు.
నమస్కారం సమర్పయామి. మగవాళ్ళు ఎడమ పాదములనే బ్రహ్మాతిష్టలో పాదాలు ముట్టుకోండి. పాదయాలు విష్ణుస్థలో నీళ్ళు ముట్టుకోండి. అపౌపస్పృశ్యాయ అక్కయాలు హరస్తిష్టలో పాపాలు ఇంద్రస్థలో జఠరే అగ్నిస్థలో.
మా పిల్లలేరి ఉమా.
ఇది డబ్బాలు ఉన్నాయి చూడరా. తెచ్చుకున్నాను. ఇదిగోండి ఆ డబ్బా. బాగానే పిల్లల్ని డబ్బా పెట్టుకోవడం మంచిది. తీయమ్మా డబ్బులు. తీ, తీ.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.